ఓకేనా? అందరికీ నమస్కారం. మహానాడు సక్సెస్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలకి, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి, ysrcpకి మైండ్ బ్లాక్ అయిపోయింది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, ఏమి ప్రజలకు చెప్పదలుచుకున్నారో అర్థం కాక కొట్టుమిట్టాడుతున్నారు. ఒక రాజకీయంగా ఒక డైరెక్షన్ లేదు, రాజకీయంగా ఒక ఆలోచన లేదు, రాష్ట్ర అభివృద్ధి పట్ల ఒక డైరెక్షన్ లేదు, రాష్ట్ర అభివృద్ధి పట్ల ఒక ఆలోచన లేదు. కేవలం సబ్జెక్ట్ని, రాష్ట్ర అభివృద్ధిని పక్కదారి పట్టించే విధంగా ముఖ్యమంత్రి chandrababunaidu గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్ని నీరుగార్చే విధంగా ప్రజల్లో తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మైండ్ బ్లాక్ అయ్యి ఏమి చేతగాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. నిన్న కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ నాయకులు lokesh గారిని చర్చకు రమ్మంటున్నారు. lokesh గారు చర్చకు వచ్చేదేంటి? ఆయన సిద్ధంగా ఉండి నా ఆస్తుల వివరాలు ఇవి, నా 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 విధానాలు ఇవి, నేను ఇది అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం ఆస్తులు డిక్లేర్ చేస్తూ ఉన్నారు. మీకు ఇంతవరకు మీ ఆస్తులు ఏంటో డిక్లేర్ చేసే కెపాసిటీ మీకు లేదు, ఆ ధైర్యం మీకు లేదు. lokesh గారు మళ్ళీ చర్చకి రమ్మని పిలవటం ఏంటి మీరు? ఆయన పదే పదే చెప్తున్నాడు, నేను సిద్ధంగా ఉన్నాను, అవినీతిపై చర్చకు మీరు సిద్ధమా అని చెప్పి lokesh గారు చెప్తా ఉన్నారు. మీరు చెప్పండి, అవినీతిపై చర్చకు సిద్ధమంటే రాండి మీరు. అలా రాకుండా ఎంక్వైరీలు చేయండి, అది చేయండి అంటే మీరు చెప్తే ఎంక్వైరీలు చేస్తారా? ఊరికి పత్రికలు మీ పత్రికలు రాసేస్తే దాని మీద ఎంక్వైరీలు ఆర్డర్ చేస్తారా? మీకు స్పష్టంగా lokesh గారు తెలియజేస్తూ ఉన్నాడు, మీరు అవినీతిపై చర్చకు సిద్ధమైతే lokesh గారు సిద్ధంగా ఉన్నాడు, మీరు సిద్ధమా? ప్రతి సంవత్సరం lokesh గారు ఆస్తులు ప్రకటిస్తున్నారు, chandrababunaidu గారు కుటుంబ ఆస్తులు ప్రకటిస్తున్నారు. మీ ఆస్తులు ప్రకటించి మీరు చర్చకు రావడానికి సిద్ధమా? lokesh గారు జగన్మోహన్ రెడ్డి గారు పోలికేముంది? lokesh గారు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు, ఎన్టీ రామారావు గారి మనవడు, chandrababunaidu గారి కుమారుడు, బాలకృష్ణ గారి అల్లుడు. అంత నేపథ్యం ఉన్న, ఒక మంచి నేపథ్యం ఉన్న lokesh గారితో మీకేంటి పోలిక? మీరేం చదువుకున్నారో చెప్పుకోండి, మీరు చెప్పుకోండి ప్రజలకి. మీరు విద్యలో ఏమిటి, లేకపోతే మీ స్నేహితులు ఎవరు? lokesh గారి స్నేహితులంతా నాలాంటి వాళ్ళు, మీ స్నేహితులు ఎవరు చెప్పండి. దేనిలో మీరు పోలిక, దేనిలో చర్చ మీరు అడుగుతున్నారు? అవినీతిలో చర్చ రండి, lokesh గారు రమ్మంటున్నారు కదా, మీరు రారు. అదేవిధంగా lokesh గారి మీద నేరారోపణలు ఉన్నాయా?
మీ మీద ఏమున్నాయో చెప్పండి. మీరు 12 ఛార్జ్షీట్లు ఉన్నాయి మీ మీద. మరి lokesh గారి మీద ఏం లేదే? అవినీతి ఆరోపణలు lokesh గారి మీద లేవే. మీ మీద ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయి మీరు ఒకసారి ఎగ్జామిన్ చేసుకోండి. 1000 కోట్ల ఆస్తులు జప్తులయ్యా మీరు ఆ విషయం మర్చిపోతా ఉన్నారు. మీరు ఈడీ జప్తు చేసింది మీ ఆస్తుల్ని. మరి lokesh గారికి సంబంధించి ఏం జరగలేదు అలాంటి? అందువల్ల ఆస్తులు ప్రకటన చేయండి, అవినీతిపై చర్చగా రండి. మీ ప్రజా జీవితంలో మీ యొక్క విలువలు ఏంటో మీరు ప్రజల ముందు విన్నవించండి. అలా కాకుండా ఊరికే మాటలు చెప్పటం ప్రవృత్తి. lokesh గారు మాటలు చెప్పేవాడు కాదే, ఆయన చేతలు చేస్తున్నాడు. ఈరోజు అనేక పథకాల ద్వారా ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. జలవాణి అనే ఒక కార్యక్రమం పెట్టి ఫోన్ చేస్తే యాప్లో రిపోర్ట్ చేస్తే ప్రజలకు మంచినీళ్ళు అదే విధంగా lokesh గారు చర్య తీసుకుంటా ఉన్నారు. 2 నెలల్లో మంత్రి అయినా ఏప్రిల్ 2వ తారీఖు మంత్రి అయితే మే 2వ తారీఖు, జూన్ 2వ తారీఖుకి lokesh గారు సాధించిన విజయాలు అన్నీ ఇన్ని కావు. ఉపాధి హామీ పథకం ఈరోజు దేశంలో కొనియాడబడతా ఉంది. ఆయన జలవాణి పథకం ఈరోజు రాష్ట్రం అంతా కొనియాడుతూ ఉన్నారు. ఆయన ఆలోచనలన్నీ కూడా ఈరోజు గ్రామాల్లో అనేకమైన ఉపాధి, అనేకమైన మంచి పనులు జరుగుతూ ఉన్నాయి. మీరేం చెప్తున్నారు? కేవలం మాటలు చెప్తా ఉన్నారు. దేంట్లో మీకు పోటీ? కార్యకర్తలను ఇన్సూరెన్స్ చేసి కార్యకర్తలను ఆదుకునే ఒక మహత్తర పథకాన్ని దేశంలో రాజకీయ వ్యవస్థలో lokesh గారు తీసుకొచ్చారు. మీరు అలాంటి ఆలోచనలు ఏమైనా చేశారా? మీకు ఎలాంటి నేపథ్యం లేదు. lokesh గారితో కంపేర్ చేసుకునే అవకాశం మీకు లేదు. మీరు lokesh గారితో కంపేర్ చేసుకోవద్దు. మీరు ప్రజల దగ్గరకు వచ్చి మీ యొక్క తప్పులు ఒప్పుకోండి, మీ యొక్క రాజకీయ జీవితాన్ని గురించి చెప్పుకోండి. అంతేగాని lokesh గారు చర్చ, ఆయన చెప్తా ఉన్నాడు అవినీతిపై చర్చ రాండి, మీరు డిక్లేర్ చేయండి. lokesh గారు డిక్లేర్ చేశారు, మీ ఆస్తులు డిక్లేర్ చేయండి, తర్వాత చర్చిద్దాం. అందువల్ల మీరు కాకమ్మ కబుర్లు చెప్పొద్దు. వైసీపీ మునిగిపోతున్న పడవ, దానిలో ఉన్న నాయకులంతా కూడా ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. మీరు తొందరగా ఒక రాజకీయ విధానం లేకుండా, ఒక రాజకీయ ఆలోచన లేకుండా రాజకీయ పార్టీలను కొనసాగించలేరు, ప్రజా జీవితంలో ఉండలేరని చెప్పి వైసీపీ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. వైసీపీ పార్టీ ఇప్పటికైనా ఆత్మ ప్రక్షాళన చేసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఏ విధంగా ఇంకా ముందుకెళ్ళాలి, ఇప్పుడు ముఖ్యమంత్రి chandrababunaidu గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఈ 3 సంవత్సరాలు సాధించిన విజయాలు కాకుండా ఇంకా అదనంగా ఏం చేస్తే బాగుంటుందో మీరు సలహా ఇవ్వండి. కానీ ఆ అభివృద్ధిని, ఆ కొత్త రాష్ట్రం, ఆ బాలింత, ఆ పసిబిడ్డని అభివృద్ధి చేస్తున్న కళ్ళు అప్పగించుకొని కళ్ళన్నీ పెట్టుకొని ఎదురు చూస్తూ chandrababunaidu గారు రోజు కష్టం చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటే, దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఉంటే, మీరు ఎందుకు రాష్ట్రాన్ని బురదల్లే కార్యక్రమాలు, రాష్ట్ర అభివృద్ధిపై బురదల్లే కార్యక్రమాలు, జరుగుతున్న సంక్షేమాన్ని వెనక్కి తిప్పే కార్యక్రమాలు ఎందుకు ఆలోచిస్తున్నారో మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Lokesh గారితో వైసీపీకిలో ఏ నాయకుడు కూడా సాటి రాడు. వైసీపీ అనేది ఒక రాజకీయాల్లో డైరెక్షన్ లేని పార్టీ, విలువలు లేని పార్టీ, ఒక ఆదర్శం లేని పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఒక కంటిన్యూటీ ఉంది. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ, తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వైసీపీకి ఏమి ఇస్తుందో చెప్పండి. వైసీపీ పుట్టిందే, దాని పుట్టుకే రాంగ్ ప్రెసిడెంట్స్తో పుట్టింది అది. వైసీపీ పార్టీకి నో హిస్టరీ, వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేదు, ఏ నైతిక విలువలు లేవు, ఎలాంటి ఆత్మస్థైర్యం లేదు. రాజకీయాల్లో విలువలు లేక, రాజకీయాల్లో డైరెక్షన్ లేక సముద్రంలో కొట్టుమిట్టాడుతున్న పార్టీ వైసీపీ. అది త్వరలో మోసపోయపడటం ఖాయం. ఓకేనా? Thank you.